Shri Prasanna Venkataramana Swamy అర్చకత్వంపై అర్చకుల మధ్య వాగ్వివాదం. రాయదుర్గం పట్టణంలోని శ్రీ ప్రసిద్ధి చెందిన పురాతన దేవాలయం శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయ అర్చకత్వంపై నెలకొన్న వివాదం అర్చకులు రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకునే స్థాయికి వెళ్ళింది. సుమారు 14 ఏళ్లుగా నరసింహమూర్తి కుటుంబం సభ్యులు ఆలయ అర్చకత్వం చేశారు. అయితే గత 8 నెలల క్రితం శ్రీ వైష్ణవులే అర్చకత్వం వహించాలని పలువురు భక్తులు ఒత్తిడి తేవడంతో వారు తప్పుకున్నారు. దీంతో 14 ఏళ్లకు పూర్వం అర్చకత్వం వహించిన కృష్ణ కుటుంబం సభ్యులు అర్చకులుగా కొనసాగుతున్నారు. అయితే అప్పటిదాకా పనిచేసిన నరసింహమూర్తి కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఉత్తర్వులు వారికి అనుకూలంగా ఇవ్వడంతో ఆదివారం ఉదయం దేవాదాయ శాఖ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నరసింహారెడ్డి ఆలయ నిర్వహణ బాధ్యతలు నరసింహమూర్తికి అప్పగించారు. దీంతో ఇరు వర్గాల అర్చకులు, పలువురు భక్తులు ఆలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా రెండు వర్గాల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుని కొట్టుకునే స్థాయికి చేరుకుంది. మాజీ కౌన్సిలర్లు టెంగశాల హనుమంతు, గాజుల వెంకటేశులు, సుమలత, పలువురు టీడీపీ నేతలు అక్కడికి చేరుకొని ఇరు వర్గాలకు సర్దిచెప్పారు. కోర్టు ఉత్తర్వుల మేరకు తమకు న్యాయం చేయాలని నరసింహమూర్తి డిమాండ్ చేస్తుండగా, వారసత్వంగా వచ్చిన సాంప్రదాయ ప్రకారం తామే అర్చకులుగా కొనసాగే హక్కు ఉందని బాలమురళీకృష్ణ చెబుతున్నారు. శ్రీవారి ఆలయంలో శాస్త్ర ప్రకారం శ్రీ వైష్ణవులే పూజారులుగా కొనసాగాలని భక్తులు కోరుతున్నారన్నారు. ఈవో నరసింహారెడ్డి ఈ విషయంపై స్పందించి, ఈవో నరసింహారెడ్డి కోర్టు ఉత్తర్వులకు లోబడి తాము నడుచుకుంటామని, అందులో భాగంగా నరసింహమూర్తికి తాళాలు అప్పగించామని స్పష్టం చేశారు.
కోర్టు గురించి మేము మాట్లాడలేదు.
కోర్టు గురించి not subject.
ఇక్కడ లోకల్గా మేము మాట్లాడుతున్నాం ఇక్కడ.
ఇప్పుడుండే ప్రెసిడెంట్ స్వామి, ఇప్పుడుండే ప్రెసిడెంట్ కృష్ణస్వామి ఉన్నాడు.
మేము లోకల్గా
ఆయన కీస్ హ్యాండ్ ఓవర్ చేసి మీరు బయటికి పోండి. ఎమ్మెల్యే గారు వచ్చినాక డిసిషన్ చేసి మేము మాట్లాడతాం. కీస్ వాళ్ళకి ఇచ్చి మీరు బయటికి పోండి.
ఈవోకి ఇచ్చేసి
ఈవో ఎందుకు తీసుకుంటాడు? ఈవో ఎందుకు తీసుకుంటాడు?
వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తారు?
మీరు మా ఎమ్మెల్యేగా గౌరవం మీకు, మీకేం బట్ట గౌరవం మీరు చెప్పండి. మా ఎమ్మెల్యే ఏమన్నాడు మీకు?
కాదన్నా,
మా ఎమ్మెల్యే ఏమన్నాడు మీకు?
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఎమ్మెల్యే గారు గౌరవం మీకు, మీకెందుకు గౌరవం?
వేరే వాళ్ళకి ఎట్లా హ్యాండ్ ఓవర్ చేస్తారు?
ఎవరు ఇంతకు నీది సొంతూరు ఏది? లోకల్లోనే కాదనుకున్నావు, నువ్వు బయట వచ్చి మమ్మల్ని బెదిరిస్తావా? ఆ రోజు
అంత ఒక నిమిషం
రాసుకోండి. మేమేమన్నాము ఆ రోజు? ఏమన్నాము?
వాడు ఇవ్వమంటాడు, వీళ్ళు వద్దంటారు.
ఎవరు వద్దన్నారు?
ఇప్పుడు కీస్
ఎవరు వద్దన్నారు? చూపించండి, మీరు చూపించండి, చూపించండి అంటున్నాను.
ఎక్స్ పర్సన్ మేడం.
స్వామి, ఎమ్మెల్యే గారు వచ్చినాక మాట్లాడతాము. ప్రసన్న ఫీజు ఇచ్చే వెళ్ళండి. మా వాళ్ళు మీరు మీరు స్వామికి ఇవ్వండి. ఇవ్వాలి ఇప్పుడు. ఇవ్వాలి. నేను చెప్తున్నా బాగా వినండి. ఇవ్వండి.
ఆ రోజు ఏం చెప్పారు? మా పెద్దలు శాసనం రాసిస్తామన్నారు. మళ్ళీ మా వాళ్ళు కావాలని కోర్టుకు పోయినాడు. తప్పు కదా?
అబ్బే. యా సార్?
నరసింహ నరసింహ నరసింహస్వామి.
ఈవో సారా?
నరసింహ నరసింహస్వామి.
స్వామి చెప్పాడా? ఈవో కాదు.
ఈ నరసింహమూర్తి గత 14 సంవత్సరాలుగా ఇక్కడ అర్చకత్వం నేను నిర్వహిస్తూ ఉన్నాను. ఈవో గారు మీరు వద్దన్నా, మీరు భక్తాదులంతా కలిసి వద్దన్నారు, మీరు టెంపుల్ కీస్ ఇచ్చేయండి అని అంటే 8 నెలల క్రితం ఆయనకు హ్యాండ్ ఓవర్ చేశాము. దాని తర్వాత కోర్టుకి వెళ్ళింటే కోర్టు మీరే కంటిన్యూ కాండి అని మాకు ఉత్తర్వులు ఇచ్చింది, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఈరోజు ఈవో గారు కీస్ హ్యాండ్ ఓవర్ చేశారు. కానీ పుర ప్రజలు వాళ్ళంతా శ్రీ వైష్ణవులే కావాలా, మీరు వద్దు అని నన్ను, మీరు వద్దని మీరే రాసేయండి అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అందుకని నేను ఈవో గారినే అడుగుతున్నాను, మీరు చేయమంటే చేస్తాం, లేదంటే ఆయనకే తాళాలు అప్పగిస్తామని ప్రెస్ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. న్యాయం చేయండి. ఇన్ని సంవత్సరాల నుంచి 14 సంవత్సరాలు నేను కష్టపడి ఇక్కడ అర్చకత్వం చేసుకుంటూ గుడిని డెవలప్ చేసుకుంటూ వచ్చినాను. నేను గుడికి వచ్చినప్పుడు ఉండి ఆదాయం 30,000, ఈరోజు 5.5 లక్షలు. నేను హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు 5.5 లక్షలు ఉండి ఆదాయం. అప్పటికి నేను ఎంత కష్టపడి ఉంటానో మీకు తెలుసు. కాబట్టి దానికి తగ్గట్టుగా నాకు న్యాయం చేయండి అని మేము మిమ్మల్ని కోరుతున్నాను.
హైకోర్టు.
హైకోర్టు మీరే కంటిన్యూ కాండి అని నాకు ఆర్డర్ ఇచ్చింది. వాళ్ళు కూడా తిరుమలకి వెళ్ళారు, వాళ్ళకి వంశపారంపర్య హక్కు ఉందని వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. దాంట్లో జడ్జిమెంట్ అయితే ఇంతవరకు రాలేదు. జడ్జిమెంట్ వస్తే వాళ్ళకే ఉంది హక్కు, వంశపారంపర్య హక్కు ఉంది అని వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తే వాళ్ళకే ఇచ్చేస్తాం, ఈవో గారి ద్వారా వాళ్ళకే ఇస్తాం.
స్వామి, మీకు ఆర్డర్ వచ్చిన తర్వాత ఈవో సారే మీకు హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పారు.
ఆర్డర్ వచ్చింది అని ఈవో గారికి చెప్పిన తర్వాతనే ఈవో గారు మాకు కీస్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఈరోజే కీస్ హ్యాండ్ ఓవర్ తీసుకున్నాం కూడా.
ఓకే.
వెంకటేశ్వర స్వామి వెంకటరమణ స్వామి దేవస్థానం నందు మా పూర్వీకమైన తాతగారు ముత్తాతగారి నుంచి చేసుకొస్తా ఉన్నటువంటిది. ఇక్కడ మాకి కొద్ది అనివార్య కారణం వల్ల ఒక 15 ఏళ్ళ వరకు మాకు ఈ దేవస్థానం నుంచి ఆరాధన కైంకర్యాలు చేయడానికి వదిలి దూరంగా ఉండింది. నాన్నగారికి ఆగం కాలేదని చెప్పి పోయిన ఈవో గారు మాకు సర్టిఫికేట్ అవన్నీ ఇచ్చారు, రాసి ఇచ్చారు. ఆయన ఇలా చేయాలి, మీ వాళ్ళు మీ కొడుకు అని వేదం ఆగం నేర్చుకొని వస్తే దేవాలయంలో చేయేటువంటి కైంకర్యాలను చేయాలని చెప్పి ఉన్నారు. అందువల్ల ఆ లెటర్ సర్టిఫికేట్ తీసుకొని నేను పాఠశాలకు మనం పంపించారు. పాఠశాల నుంచి మేము వచ్చినాక ఇప్పుడు అడిగినాము, మన రాయదుర్గం పెద్ద ఆయన ఈవో ఎమ్మెల్యే సార్ గారిని అందరినీ అడిగి మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా మనం అర్జీలన్నీ రాసుకున్నాక 3-4 ఇయర్స్ నుంచి మనకి జరుగుతూ ఉండింది ఇది. మళ్ళీ మన ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళాక సార్ గారు చెప్పారు, ఏ ఊరు చేయాలి, ఏమి కావాలి, ఏమి బ్రాహ్మణ సంఘం గారు అందరినీ పిలుచుకొని మనం వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక బ్రాహ్మణ సంఘం పెద్దలు కూడా వచ్చి అందరూ అక్కడ సార్ దగ్గర మాట్లాడినారు. మాట్లాడి ఏమేమి చేయాలి, ఎట్లా చేయాలి స్వామి అని బ్రాహ్మణ సంఘం అడగక, ఇది పురాతన నుంచి శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగానే జరుగుతుంది, ఆగమశాస్త్రం ప్రకారమే ఉత్సవాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి, అందువల్ల మనం వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పినందున ఊరి పెద్దలు, మా ఈ దేవస్థానం ఉండేటువంటి భక్తులందరూ కూడా మన ఇక్కడ మన వాల్మీకి వీళ్ళందరూ కూడా మన కమిటీ వాళ్ళు అందరూ కూడా వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పారు. అందువల్ల పెద్ద యోచన చేసి వీళ్ళకి ఇవ్వాలి, మీరు ఆరాధన కైంకర్యాలు చేయండి స్వామి అని చెప్పి బీగాలు ఇచ్చారు సార్. ఇప్పుడు మళ్ళీ ఏమో కొంచెం ప్రాబ్లం అయింది, మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఏమో ఇచ్చేసారంట. అది తీసుకొని వచ్చి ఇప్పుడు నాకు గుడి బీగాలు ఇవ్వాలి అన్నాక నేను ఇదే విషయాన్ని వంశపారంపర్యంగా వచ్చినటువంటిది, మధ్యలో వాళ్ళు బీగాలు ఇప్పుడు ఇవ్వాలి అని చెప్పారంటే ఇప్పుడు అందువల్ల ఈవో సార్ గారు అందరూ వచ్చి చెప్పారు. మళ్ళీ నేను పెద్దవాళ్ళందరూ పిలిచి పెద్దవాళ్ళ సమక్షంలో వాళ్ళకి అప్పచెప్పాను, సార్ ఇలా ఉంది, ఇలా ఏం చేయాలని మన బ్రాహ్మణ సంఘం వాళ్ళని, మన అన్నవంతన్న వాళ్ళని, మనకు కాబోయే చైర్మన్ గారు సార్ని, మన కౌన్సిలర్ని అందరికీ చెప్పాను. మన సన్నిధానంలో అందరూ వచ్చారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు సార్. విశేషం హ్యాండ్ ఓవర్ చేశాను, వాళ్ళ సమక్షంలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాను. ఇంకా మిగతా అనేది మా ఒక ఇది భగవంతుడిని ఉన్న మా ప్రాణం ఉన్నంత వరకు భగవంతుడు ఆరాధన చేయాలనేది మా ఒక అందువల్ల
సార్. అన్నిటికంటే ముఖ్యమైనది ఈ వెంకటేశ్వర దేవస్థానమని శ్రీ వైష్ణవులే చేయాలా, మధ్వులు వీళ్ళు ఎవరు చేయకూడదు. ఇట్లా అడ్డనామాలు పెట్టే వాళ్ళు ఎవరు చేయకూడదు. ఇక్కడే కాదు ప్రపంచంలో ఎక్కడ చేయరు, శ్రీ వైష్ణవులే చేయాలి. ఆ కారణంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఒప్పుకొని ఈ పిల్లలకి అంగీకారం పూర్వం కూడా ఉంది వీళ్ళకి చరిత్ర, వీళ్ళు శ్రీ వైష్ణవులే పక్క అని చెప్పి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంతేగాని ఒక బ్రాహ్మణుడు ఇంకో బ్రాహ్మణుడు అని ఏమి ఇయ్యలేదు. ఇది మెయిన్ పాయింట్. ఇది ఎవరు చెప్పట్లేదు.
సార్ గారు అనేది కూడా ఆ రోజు అదే సార్.
శ్రీ వైష్ణవులు ఎక్కడైనా చూసుకోండి మీరు కూడా.
సార్ మేము వీళ్ళకి మేము ఇది చేయలేదు, ఎవరు సాంప్రదాయంగా జరగాలి గుళ్ళో, దేవస్థానంలో ఏ సాంప్రదాయము ఇది సంక్రమణం కాకూడదు. ఈ సన్నిధానంలో ఏమేమి ఆరాధన, దేవాలయం అంతా ఊరు గ్రామం అంతా ఎలా అభివృద్ధి కావాలనేది సార్ కూడా విచారించారు. విచారించి అందరూ చేరే ఇలా అంతా ఉంది స్వామి, అవును కరెక్ట్ అని చెప్పేసి ఇప్పుడు సార్ గారు కూడా చెప్పారు.
ఒక్క నిమిషం. ఇంతకుముందు జరిగిన పూజల కంటే ఇప్పుడు జరిగే పూజలు పూర్వం పూజల్లాగా ఉన్నాయి. శ్రీ వైష్ణవుడికి ఏమైతే జరగాలో వెంకటేశ్వర స్వామికి అదే జరుగుతుంది అని ఊరూరు ఇష్టపడుతున్నారు.
ఇష్టపడే పెట్టినారు. ఒక ఈవో గారు బీగాలు ఇచ్చి ఆయనతో రాపించుకోకుండా కారణంగా ఈ రోజు నా ఉద్యోగం పోతుందని చెప్పి కూర్చోబెట్టి వాళ్ళకి బీగాలు హ్యాండ్ ఓవర్ చేయాలా, లేకుంటే నాకు ప్రాబ్లం వస్తుందని వాళ్ళని కూర్చోబెట్టేసి బీగాలు ఇవ్వడం, అయిన అబ్బాయి కూడా ఆయనకి అధికారులకి లొంగి సరే సార్ మీరు ఆ రోజు ఇచ్చిన ఈ పొద్దు మేము ఇస్తున్నాము అని చెప్పి అధికారులను అందరినీ ముందర పెట్టుకొని బీగాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే గౌరవంగా ఆయనకి బీగాలు ఆయనకి అప్పచెప్పాలా, ఊర్లో శ్రీ వైష్ణవులే చెయ్యాలా, వేరే వాళ్ళు చేస్తే ఊరికే అనిష్టం. ఇది మాత్రం నిజం. ఇంకా మీరు ఏం చేయాలని కూడా చేయండి.